Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం సహజంగా పడుకునే ముందు రాత్రిపూట ఒక గ్లాసులో వాటర్ పెట్టుకొని ఉదయం పూట లేచి తాగే అలవాటు చాలా తక్కువ మందిలో చూస్తూ ఉంటాం. ఇవి పాతకాలం అంటే పూర్వకాలంలో అయితే చాలా మంది కూడా రాగి చెంబులలో కానీ లేదా స్టీల్ కానీ ఇనుప చెంబులలో కానీ వాటర్ని పెట్టుకొని రాత్రిపూట పడుకునే ముందు లేచిన ముందు ఈ వాటర్ని తాగుతూ ఉంటారు. దీనివల్ల ఏం జరుగుతుంది? చాలా మందికి అలవాటు లేదండి. వాటర్ బాటిళ్లలో పెట్టుకుంటారు, వాటర్ బాటిల్ తాగుతూ ఉంటారు. సో దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే విధానం కనుక మీరు ఫాలో అయినట్లయితే కొన్ని వందల రకాల వ్యాధులు మీకు తెలియకుండానే మీ శరీరం నుంచి దూరం అయిపోతుంటాయి. అలా ఎలాంటి పాత్రలలో వీటిని నిల్వ ఉంచుకోవాలి, ఎలాంటి పాత్రలు దీనికి వాడాలి అన్నది మనం ఉపయోగించుకుని తెలుసుకుందాం. బంగారంతో చెంబులు అంటే మనకు తెలుసు కదా, ఈ జనరేషన్లో మనం బంగారు చెంబులు కొనుక్కొని నీళ్లు పెట్టుకునే అవకాశం 1% కూడా లేదు. రాగి చెంబులు, సో రాగి చెంబులు అయితే ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి, వాడుకోవచ్చు. వెండి కొంత కష్టపడే వాళ్ళలో కొంతమందిలో ఈ వెండి, ఓకేనా. ఇనుముకు కూడా చాలా అద్భుతమైనటువంటి లక్షణాలు ఉంటాయి. ఇనుప చెంబులలో కూడా నీళ్లు తాగడం వల్ల చాలా ఖనిజ లక్షణాలు వీటికి రావడం అనేది జరుగుతుంటుంది. వీటితో ఏదా లేదా ఏది దొరకకపోతే మట్టి కుండ, అట్లీస్ట్ మట్టి నుంచి కొన్ని ఖనిజ లవణాలు అనేటివి మనకు వాటర్ ద్వారా రావడం జరుగుతుంది. సో ఎక్కువగా నేను ప్రిఫర్ చేసేది అయితే రాగి చెంబులు. రాగి చెంబులలో చాలా రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉంటాయి. రాగి కన్నా ఎక్కువ వచ్చేసి వెండిలో, వెండి కన్నా ఎక్కువ వచ్చేసి బంగారంలో, లేదా చివరిగా వచ్చేసి ఇనుప చెంబులు. ఇలాంటి వాటిలలో మనం ఉపయోగించాలి. ప్లాస్టిక్ వాటిలలో రావడం వల్ల నీరు నిల్వ ఉంటుందే తప్ప నీటికి ఎలాంటి ఖనిజ లవణాలు, ఎలాంటి పోషకాలు అందే అవకాశం లేదు. సో మనకు ఆ నీటికి ఆ ఖనిజ లవణాలు, ఆ పోషకాలు అందడం గురించే వాళ్ళు రాత్రి నీళ్లు పోసుకొని పెట్టుకొని రాత్రి పూట అంతా నీటిగా లక్షణాలు వచ్చిన తర్వాత ఉదయం పూట తీసుకుంటూ ఉంటారు. సో ఏమవుతుంది మరి అలా తీసుకోవడం వల్ల ఏం జరుగుతుంది? ఎప్పుడు తీసుకోవాలి? ప్రాతకాలం అంటే ఉదయం పూట తెల్లవారుజామున సూర్య కిరణాలు ఇంకా భూమికి అంటే ఇట్లా తెల్లవారినట్టుగా ఉంటుంది చూసారా, ఇంకా ఇక కొద్దిగా అయితే తెల్లారుతుంది అని అనిపిస్తుంది చూసారా, మసక మసక మబ్బులు వస్తుంటాయి చూసారా. అంటే ఆ టైంలో సార్ మాకు బయట పండుకోం కదా, మాకు ఎట్లా తెలుస్తుంది అంటే సుమారుగా చెప్తున్నా, ఇంట్లో ఉన్నా సరే బయట ఉన్నా సరే. వాస్తవానికి బయట పండుకుంటే ఏమవుతుందంటే బయట నుంచి వచ్చే గాలుల వల్ల కూడా ఆ చెంబులు ఆ పాత్రలకు కలిగినటువంటి చల్లదనం వల్ల కూడా వాటి యొక్క లక్షణాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి అన్నట్టు. సో అందుకని ఆ సమయంలో సూర్యుడు ఉండడు కాబట్టి భూగోళం నుంచి వచ్చే కొన్ని రకాలైనటువంటి కాంతుల వల్ల, కిరణాల వల్ల ఆ నీటికి కూడా ఎక్కువగా శక్తి రావడం అనేది జరుగుతుందని పాతకాలంలో కొన్ని పుస్తకాలను చదవడం జరిగింది. అందుకనే రాత్రి పూటనే ఎక్కువగా నీటిని అలా భద్రపరుచుకొని ఉదయం పూటనే తాగుతూ ఉంటారు. ఓకే, సో ఈ విధంగా ఎప్పుడు తాగాలి చెప్పే కదా, మసక మసక మబ్బులు వచ్చే సమయాలు అంటే మనకు సుమారుగా 5:30 నుంచి 6 ప్రాంతంలో ఎన్ని నీళ్లు తాగాలి? ఒక చెంబెడు నీళ్లు అంటే కడుపు నిండా తాగాలి. ఎప్పుడు తాగాలి? మనం మలమూత్ర విసర్జనలకు వెళ్ళక ముందే, వెళ్ళొచ్చి తాగి పండుకోవడం కాదు, వెళ్ళక ముందే తాగాలి. అంతా వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ తాగి పడుకుందాం అనుకోవడం కాదండి. ఇంకా లేస్తే కొంతమందికి మోషన్ రావడమో టాయిలెట్ రావడం వస్తుంది కదా, అది కూడా రాకముందే ఎన్ని వీలైతే అన్ని నీళ్లు కడుపు నిండా తాగి పడుకోవాలి. ఇలా తాగి పడుకోవడం వల్ల ఏం లాభం, ఏం జరుగుతుంది? సో ఇవాళ నుంచి మనం స్టార్ట్ చేసుకోవాలి. సో ఏం లాభము అని అంటే ముందుగా వచ్చేసి మూత్ర సంబంధిత వ్యాధులన్నీ కూడా క్రమబద్ధపరచబడుతుంటాయి, తగ్గిపోతాయి. కిడ్నీలో రాళ్ల సమస్యతో బాధపడే వారికి ఈ సమస్య నుంచి విముక్తి కలుగుతుంది. మూత్రనాళ ఇన్ఫెక్షన్స్, యూరిన్ వేడిగా రావడం, యూరిన్లో మంట, యూరిన్ పచ్చగా రావడము, కిడ్నీ సంబంధిత సమస్యలు, లివర్ సంబంధిత సమస్యలు, డైజెషన్ సంబంధించినటువంటి సమస్యలు, అసిడిటీ, కడుపుబ్బరం, కడుపులో మంట, జీర్ణం కాకపోవడం, మలబద్ధకము, ఇలా పైల్స్ ద్వారా బ్లీడింగ్ అయ్యే సమస్యల వల్ల కానివ్వండి, అదేవిధంగా కండర శక్తి అనేది కూడా ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ చిన్న అంటే మనం చేసే ఈ వాటర్ని తాగడం వల్ల ఇన్ని రకాలైనటువంటి ప్రయోజనాలు. ఎందుకంటే చాలా మంది, ఎక్కువ మంది నాకు తెలిసిన వాళ్ళలో 40% ఈ స్టమక్ అంటే కడుపుకు సంబంధించినటువంటి సమస్యలతోటి, కిడ్నీ సంబంధించిన సమస్యలతోటి, లివర్ సంబంధించిన సమస్యలతో, మూత్ర సంబంధ సమస్యలతోటి ఎక్కువ మంది బాధపడుతుంటారు. ఇలా జస్ట్ మనం రోజు కనుక అలవాటు చేసుకొని ఒక 3 నుంచి 6 నెలల పాటు కనుక తాగినట్లయితే ఎన్నో రకాలైనటువంటి శక్తులు అంటే ఒక శక్తి అనేది మీ శరీరానికి రావడం అనేది జరుగుతుంది. అండ్ మోర్ ఓవర్ ఇంకోటి చెప్పాలి అంటే ఇలా తాగి ఇలా మోషన్కి అండ్ వాష్రూమ్కి అంటే చాలా ఫ్రీగా వెళ్తుంది వాష్రూమ్. దానివల్ల వ్యర్థాలు అనేటివి చాలా త్వరగా శరీరం నుంచి బయటికి పంపిస్తారు కాబట్టి ఈ వ్యర్థాలు బాడీలో ఉండవు కాబట్టి శరీరంలో కూడా ఇన్ఫెక్షన్స్ అనేటివి తగ్గిపోతుంది. అండ్ వెయిట్ లాస్ అయ్యే అవకాశాలు కూడా అధిక శాతం అనేది ఉంటుంది. సో నేను కూడా రెగ్యులర్గా తాగుతూ ఉంటాను, చెంబులలో పెట్టుకుంటాను, కావాలంటే స్టీల్ బాటిల్స్ వాడుతుంటాను. ఇప్పుడు రాగి బాటిల్స్ వచ్చాయి కదండి మనకు ఆల్రెడీ, ఆ బాటిల్స్లలో కూడా పెట్టుకొని తాగుతూ ఉంటాను. మరి గిన్నె బౌల్స్ అని అంటే కొంతమందికి అందుబాటులో ఉంటాయి, మరి ఇప్పుడు మనకు బాటిల్స్ కూడా అందుబాటులో వచ్చాయి, ఓకేనా. కాబట్టి ఆ బాటిల్స్తో అయినా మనం ఉపయోగించుకొని రోజు వాటిలో వాటర్ తాగుదాం. ఆఫీస్కి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా, లేదా మీరు ఇంట్లో వర్క్ అయినా ఆ బాటిల్స్ను ఉపయోగించండి. సో ఏం ఉందిలే సార్, అదే ఎందుకు అని అంటే కొంచెం కాస్ట్లీ ఉంటుంది, బట్ వాటిని రెగ్యులర్గా ఉపయోగించడం వల్ల చాలా రకాలైన ప్రయోజనాలు మనకు తెలియకుండా మనం పొందుతుంటాం. అండ్ ఇది శరీరంలో ఉన్నటువంటి ఉష్ణాన్ని అంటే వేడిని తగ్గించడానికి కూడా ఈ రాగి పాత్రలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి ఈ రోజు నుంచే ప్రయత్నం చేయండి, తప్పకుండా మంచి ఫలితాలను పొందుతారు. ఎన్నో అద్భుతాలను మీరు ప్రత్యక్షంగా మీకు ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడడం మీరే గమనిస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయలేదండి. ఇలాంటి మరెన్నో అద్భుతమైన విషయాలు మీ ముందుకు ఇంకా చాలా రాబోతున్నాయి. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కింద డిస్క్రిప్షన్ మన గ్రూప్ లింక్ ఉంది, లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాలు అందరూ ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉంటారు. Thank you.